భారతదేశ పురాణాల్లో భగవంతుడు భక్తుల కోసం అవతరించిన అనేక మహాంతర ఘట్టాలున్నాయి. వాటిలో అత్యంత విశిష్టమైనది నరసింహావతారం. సింహము కాదు, మనుషుడు కాదు, అర్ధసింహ అర్ధ మానవ స్వరూపంలో అవతరించి అహంకారానికి ప్రతీక అయిన హిరణ్యకశిపుణ్ణి సంహరించి అపార భక్తుడైన ప్రహ్లాదుని రక్షించిన దివ్యావతారం ఇది. ఆ ఉగ్రరూపం తర్వాత లక్ష్మీదేవితో కలిసి శాంత స్వరూపంగా భక్తులకు దర్శనమిచ్చిన రూపమే లక్ష్మీ నరసింహస్వామి కథ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. భయం భక్తి ఉంటే లైక్ చేసి వెళ్ళిపోండి. హిరణ్యకశిపుని తపస్సు. ఒకప్పుడు కశ్యప ప్రజాపతికి దితి ద్వారా జన్మించిన వాడు హిరణ్యకశిపుడు. అతని తమ్ముడు హిరణ్యాక్షుడు వరాహావతారంలో విష్ణుమూర్తి చేత సంహరించబడిన తర్వాత హిరణ్యకశిపుని హృదయం ప్రతీకారంతో నిండిపోయింది. విష్ణువును ఎలా అయినా సరే ఓడించాలి అనే ఒకే ఒక్క ఆలోచనతో అతడు ఘోర తపస్సు ప్రారంభించాడు. ఏళ్ళు తరబడి, యుగాలు తరబడి అతడు నిలువెత్తు తపస్సు చేశాడు. కానీ అగ్నిలో నిలబడి, వర్షంలో తడిసి, సూర్యకాంతి వెలుగుతో చివరకు బ్రహ్మదేవుడే ప్రత్యక్షమయ్యేంత వరకు తపస్సు విడిచిపెట్టలేదు. బ్రహ్మ ప్రత్యక్షమై, వత్స, నీ తపస్సుకు మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అయితే హిరణ్యకశిపుడు తెలివిగా వరాలు కోరాడు. అవేమిటంటే, నేను మనిషి చేత కానీ జంతువు చేత కానీ మరణించకూడదు, పగలు కానీ రాత్రి కానీ కాదు, ఇల్లు లోపల బయట కానీ కాదు, ఆకాశంలో కానీ భూమిపై కానీ కాదు, ఏ ఆయుధం చేత కానీ నేను చనిపోకూడదు అని బ్రహ్మదేవుడు ఈ వరాలన్నీ మంజూరు చేస్తాడు. అయితే అప్పుడే మొదలైంది అసలైన కథ. అహంకార రాజ్యంలో వరాలు పొందిన తర్వాత హిరణ్యకశిపుడు అపార అహంకారంతో లోకాలను జయించాడు. దేవతలను ఓడించి స్వర్గాన్ని ఆక్రమించాడు. తననే భగవంతుడుగా ప్రకటించి నన్నే పూజించాలి అని ప్రజలను బలవంతం చేశాడు. అతని రాజ్యంలో విష్ణునామస్మరణ నిషిద్ధమైంది. అప్పుడే మనకు ప్రహ్లాదుని భక్తి ఏంటనేది ఇప్పుడు చెప్పబోతున్నాను ఈ వీడియోలో. మీరు ఇంతవరకు కానీ వచ్చి ఉంటే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఆశ్చర్యకరంగా హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు చిన్ననాటి నుంచే శ్రీమన్నారాయణుని పరమభక్తుడు. తల్లి కయాదు గర్భంలో ఉన్నప్పుడే నారద మహర్షి ఉపదేశం వల్ల విష్ణు భక్తి అతనిలో వేర్పడింది. గురుకులంలో గురువుల హిరణ్యకశిపుని మహిమలను బోధించమంటే ప్రహ్లాదుడు మాత్రం నారాయణుడే సర్వ సృష్టికి కారణం అని చెప్పేవాడు. ఈ విషయం హిరణ్యకశిపుని కోపానికి కారణమైపోయింది.
ప్రహ్లాదునిపై హింసలు. హిరణ్యకశిపుడు తన కుమారుడే అనేక విధాలుగా చంపడానికి ప్రయత్నించాడు. విన్నారా? ఈ మహాభాగ్యం ఏంటంటే హిరణ్యకశిపుడే తన కుమారుణ్ణి అనేక విధాలుగా చంపడానికి ప్రయత్నించాడు. ఎత్తైన కొండపై నుంచి తోశాడు. ప్రహ్లాదుడు నారాయణ నామస్మరణ చేస్తూ రక్షించబడ్డాడు. అగ్నిలో వేయించాడు, అగ్ని చల్లగా మారింది. విష్ణు విషం తాగించాడు, అది అమృతంలా మారింది. ఏనుగులతో తొక్కించాడు, అవి వంగి నమస్కరించాయి. ప్రతిసారి ప్రహ్లాదుడు మరింత భక్తితో విష్ణువుని ధ్యానించాడు. స్తంభంలోనూ ఉన్నాడా? చివరకు హిరణ్యకశిపుడు కోపంతో అడిగాడు, నీ విష్ణుడు ఎక్కడున్నాడు? ప్రహ్లాదుడు శాంతంగా అన్నాడు, నానా, ఆయన సర్వత్రా ఉన్నాడు, ఈ స్తంభంలోనూ ఉన్నాడు. అహంకారంతో హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని తన గదతో బలంగా కొట్టాడు. అప్పుడే నరసింహావతారం. ఆ క్షణంలో భయంకరమైన గర్జనతో స్తంభం చీలిపోయింది. అందులో నుంచి అర్ధసింహ అర్ధమానవ రూపంలో నరసింహస్వామి అవతరించాడు. అది పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యాకాలం. అది ఇల్లు లోపల కాదు, బయట కాదు, ద్వారబంధం వద్ద, భూమిపై కాదు, ఆకాశంలో కూడా కాదు. తన తొడపై మనిషి కాదు, జంతువు కాదు, నరసింహుడు ఒక ఆయుధం కాదు. తన నఖాలతో అలా హిరణ్యకశిపుని సంహరించాడు. అప్పుడే ప్రహ్లాదునికి కూడా ఒక వరం ఇస్తాడు. నరసింహుడు ఇంకా ఉగ్రరూపంలో ఉండగా దేవతలు భయపడ్డారు. లక్ష్మీదేవి ముందుకు రాలేకపోయింది. అప్పుడు చిన్న ప్రహ్లాదుడు ముందుకు వెళ్ళి భక్తితో స్తోత్రం చేశాడు. భక్తిని ప్రేమకు ఉగ్ర శాంతించింది. నరసింహుడు అన్నాడు, ప్రహ్లాద, నీకేం వరం కావాలో కోరుకో. ప్రహ్లాదుడు అన్నాడు, నాకేం అవసరం లేదు, నా తండ్రికి మోక్షం ప్రసాదించండి, భక్తులందరికీ మీ భక్తి ప్రసాదించండి అని ఆయన ఆనందించాడు. లక్ష్మీ నరసింహస్వామి రూపం. ఆ తర్వాత లక్ష్మీదేవి వచ్చి ఆయన తొడపై కూర్చొని ఆయన ఉగ్రాన్ని పూర్తిగా శాంతింపజేసింది. అలా శాంత సౌమ్య కరుణామయ స్వరూపంగా దర్శనమిచ్చిన వాడే లక్ష్మీ నరసింహస్వామి. భక్తులకు అభయమిచ్చే, కష్టాలు తొలగించే, ధర్మాన్ని రక్షించే దేవుడిగా ఆయన పూజించబడుతున్నాడు. ఉపసంహారం. లక్ష్మీ నరసింహస్వామి కథ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. భక్తి ముందు అహంకారం నిలవదు. ధర్మం ఎప్పుడు అధర్మంపై గెలుస్తుంది. భగవంతుడు భక్తుని రక్షించడానికి ఏ రూపంలో అయినా అవతరిస్తాడు. ఈ కథను శ్రద్ధగా వినేవారికి, చదివేవారికి లక్ష్మీ నరసింహస్వామి కృప సదా ఉండుగాక. నరసింహాయ నమః. నేను లక్ష్మీ నరసింహస్వామి తెలుగు భక్తి కథను మీకోసం ఒక దీర్ఘ కథ రూపంలో వర్ణించాను. దీంట్లో కీ పాయింట్స్ వచ్చేసి హిరణ్యకశిపు తపస్సు, ప్రహ్లాదుని అపార భక్తి, నరసింహావతార మహిమ, లక్ష్మీ నరసింహస్వామి శాంత స్వరూపాన్ని కలిపి కథగా చెప్పబడ్డాను. కాబట్టి మీకు ఇది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కానీ ఈ వీడియో నచ్చితే కామెంట్ చేసుకోండి, కామెంట్ చేయండి జై లక్ష్మీ నరసింహస్వామిని, లైక్ కూడా చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి. Okay, bye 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 bye, see you soon next video. Just wait.